ఇంకా ఏం కాదే మంది వస్తుంది వస్తారు అనేసి.
Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. 85,000 అంటున్నారు.
కాదు మనం అనేది
మీరెంత చెప్తారు?
ఏమని అడుగుతాను? 85.
1.30 చెప్పినారు. 1,30,000 చెప్తే 85,000 అడుగుతున్నారు.
కాదు కాదు, పైసలు
బేరం చాలా తేడా ఉంది.
మనం అనేది ఏంటంటే
45,000, 45,000 తేడా ఉంది. ఎన్ని వన్లు ఉన్నాయి అన్న?
మన ఇప్పుడు
ఆర్ఆర్ వన్లు ఉన్నాయి. ఎవరు మనది?
అటు కొట్టి పట్టుకొని మూడు నాలుగు లెక్కలు కూడా అందుకో.
ఏం పేరు?
అయిపోయింది, గంటకే అయిపోయింది, గంటకే అయిపోయింది.
రవి. నాంచారంపేట తండా. రవి అంట రైతు పేరు.
ఒక లెక్క మనకి
రెండు కూడా ఆర్ఆర్ పళ్ళు ఉన్నాయంట. మరి వ్యాపారం అయితే నడుస్తుంది, చూద్దాం లాస్ట్ వరకు మరి వ్యాపారం ఎంతకు వస్తుంది అనేది దగ్గరికి తెచ్చినాక మన నెంబర్ ఇప్పించుకునే ప్రయత్నం చేద్దాం.
అమ్మినప్పుడు అమ్ముకోవాలి, నీవు కానీ నేను కానీ. తక్కువ కాదు వ్యాపారం, నువ్వు లెక్క చేసుకో, నీ లెక్క
మార్కెట్కి వచ్చినాయంటే అన్నీ పోతాయని నమ్మకం ఉండదు, పోవచ్చు పోకపోవచ్చు.
దీని కళ్ళు ఎట్లా అంటే మనం అందుకే చేయలేదు.
సీజన్ కాదే అన్ సీజను.
నువ్వైతే మళ్ళీ మన నాట మన కూడా కాదు, అంత అవుతుంది.
మళ్ళా ఊరికనే కదా. 90 లోపల ఏమో
90 లోపల. 90 లోపు రాదు.
ఏ లేక రెండు తక్కువ ఇస్తా.
తొక్క కాదు, ఏం కాదు. మీనికే కానీ 90 లోపల అయితే రాదు.
అరే 90 లోపల రెండు తక్కువ ఇస్తావా?
రాదు.
కథం ఇంకా అయిపోయి అంతేగానా?
రాదు.
అంతే. చిట్టి పుట్టి ఆడికి 90 పడితే అవుతుంది, అవతల సేల్ చేద్దాం.
90 పడితే మరి అతను ఆయనకు నేను వాడు చూసి దాన్ని రాదు.
మళ్ళా బేరం విషయంలో అంతే కదా, దాన్ని ఎంపిక చేసేవాళ్ళు చెప్తాను.
రైతు ఎవడు ఇప్పుడు సీజన్ కాదు. మళ్ళా
ఊరికే బేరం మళ్ళా ఉండాలి.
ఉన్నాడంట అయ్యా, మరి నువ్వు అనవసరం మధ్యలో పెట్టి నువ్వు
మాట్లాడుకుంటే పోయేది కాదు, డబ్బులు కట్టేది మాట్లాడేది.
ఎవరైనా అంతే కదా,
ఎవరైనా కాదు, ఒకడు 2,000 ఎక్కువ మరసంగా పోతాడు.
అంతే అంతేలే.
తప్పు తప్పు అది, తప్పు తప్పు అట్లా తప్పు.
అంతాను అంతాను కోటకమ్మ 18,000 అంట, 18,000,
18 ఉండొక్క
85,000 అంటే
సంతకు వచ్చిన వాళ్ళు అందరు రేట్లు చెప్తారు, బేరాలు ఆడితేనే తగ్గేది.
ఆయన ఉండే గంట కూడా
ఇప్పుడు అతను అన్నావు ఎంత మనం కొన్నాక ఏం చేస్తావు చెప్పు.
10,000 తేడా.
మళ్ళీ డబ్బు కావద్దా?
మరి నాకు ఫోన్ రాయించాను, ఎదురు కొన్నాం.
తీసుకో,
అప్పుడు ఇది ఊపిస్తే కూడా ఏం చేయాలి చెప్పు.
చెప్పులే, నువ్వు బేరం ఆడితేనే బేరం దిగేది. ఆయన అడుగుతున్నాడు 2-3 వేలు,
మాట్లాడితేనే ఇది వ్యాపారం, నీకు తెలుసు, తెలిసిన విషయం. బట్
85 అని 88 అని నువ్వు ఒక మాట చెప్తే బేరం ఆడుతుంది. ఆడకుండా నువ్వు అదే మాట మీద ఉంటే బేరం దిగదు, పొద్దుముక్కులున్నా దిగదు.
ఇప్పుడు నేను 85,000కు నేను పట్టుకుంటానన్నా, ఆయన ఉండి అన్న 50 లేదు రెండు తక్కువ తీసుకో అన్నాడు 90కి. ఎవరు ఆయన అన్న మనకు తీసుకో.
రాదు.
వినాలి నేను నాయకు.
నువ్వు ఆడకంటావు ఓ మాట అను,
ఆయన చూడు, తీసుకోపోను 1,15,000 అయితే ఇస్తాను.
అట్లా చెప్పు. ఆయన నువ్వు 3 పెరిగితే ఆయన 3 తగ్గిండు.
1,15,000.
15,000.
అయితే లక్ష దాటుకునే ఉన్నా కానీ లక్ష లోపల లేదు.
కింద అయితే 4 రూపాయలు ముక్క అయితే
1,15,000, 1,15,000 అంటున్నారు. వీళ్ళు వచ్చేసి 80,000, 88,000.
దాన్ని చూసి చెప్పే కోడలా.
కాదురా, ఏమన్నా బాధ్యత మోపుంది. రైతు సేద్యంలో ఇబ్బంది అయినప్పుడు అది మమ్మల్ని ఎద్దలు అమ్ముకొచ్చి కడతా అంటాడు.
అంతే మళ్ళీ కట్టాలి.
అని
1,000 అప్పుడు 10,000 మిస్ ఏంటి? 5,000 రూపాయలు నాకు ఖర్చు కావాలి.
ఇంకా యాద ఆటో ఖర్చు, బోటో ఖర్చు.
నానా చూడు, ధైర్యం ఉంటే చెప్పు.
ఇంకా వీటితో మనకేమవస్తుంది?
ఆటో సాయి.
మన
నక్కున మాత్రం.
నువ్వు దాంట్లో పాపం.
విశాల మాట.
నక్కున మాత్రం.
7032341615. Okay okay. 90,000 అంటున్నాడు, 90,000 అంటున్నాడు.